Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ప్రెజెంట్ నేను RRB బిలాస్పూర్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాను. వెబ్సైట్ నేమ్ వచ్చేసి R R B Bilaspur dot G O V dot I N. ఇది వచ్చేసి official R R B Bilaspur board official website అన్నమాట. ఇక్కడ మనం assistant loco pilot C B T two ఎగ్జామ్కి సంబంధించి ఒక బిగ్ update అయితే వచ్చింది. అండ్ అలాగే Normalization System గురించి కూడా ఒక బిగ్ update అయితే వచ్చింది అన్నమాట. సో ఏంటి అనేది మనం చెక్ చేద్దాం. మరి కాసేపట్లో assistant loco pilot C B T two ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామ్ సెంటర్ సిటీ ఇంటిమేషన్కి సంబంధించి లింక్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. అందరూ ప్రతి వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ మనం alp అప్డేట్స్లో చూసుకున్నట్లయితే కనుక city intimation slip and help desk link notice for centralised zero one రెండు వేల ఇరవై నాలుగు alp cbt టూకి సంబంధించి ఒక నోటీస్ అయితే ఇక్కడ వీళ్ళు రిలీజ్ చేశారు, ఓకేనా. దీని మీద మనం ఇక్కడ క్లిక్ చేసి చూస్తే కనుక పీడిఎఫ్ అనేది ఓపెన్ అయిపోతుంది. మీరు ఒకసారి తప్పకుండా ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే city intimation slip for candidates of A L P is now live. City intimation slip అనేది cbt టూకి సంబంధించి లింక్ అయితే యాక్టివేట్ అయిపోయింది. మీరు ఓపెన్ చేస్తే కాసేపట్లో ఓపెన్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే ఒకేసారి అందరూ చెక్ చేస్తారు కాబట్టి ఓపెన్ అవ్వకపోవచ్చు, ఓకేనా. మెల్లగా చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇంకొక విషయం, బిగ్ update ఇక్కడ ఏంటి అంటే కనుక నార్మలైజేషన్ సిస్టమ్కి సంబంధించి బిగ్ update ఉంది. దానికన్నా ముందు ఏమైనా క్వైరీస్ ఉంటే కనుక మీకు హెల్ప్ డెస్క్ తీసు హెల్ప్ నంబర్ ఇక్కడ తీసు తీసుకున్నట్లయితే కనుక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారన్నమాట, nine nine five one three six three one four five nine. ఇది మీరు హెల్ప్ డెస్క్ టైమింగ్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకు ఉంటుంది, మండే టు సాటర్డే. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, లేదా నంబర్ అనేది సేవ్ చేసుకోండి. ఎవరైతే cbt టూ కోసం సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ నేను చెబుతున్నాను. ఇక్కడ ఒక బిగ్ update ఏంటి అంటే కనుక గైస్, నార్మలైజేషన్ సిస్టమ్కి సంబంధించి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ నార్మలైజేషన్ సిస్టమ్కి సంబంధించి update అయితే ఇక్కడ ఉంది గైస్. ఏంటంటే R R B wise scheduling has been done to avoid normalization. ఇక్కడ నార్మలైజేషన్ సిస్టమ్ని తీసేయడానికి ప్రయత్నిస్తూ ఉందన్నమాట, ఓకేనా. As such some candidates may have to travel longer distance com compare to C B T one. C B T two C B T వన్లో ఏం జరిగిందంటే చాలామందికి హోమ్ జోన్లోనే ఎగ్జామ్స్ అనేది రాశారన్నమాట. బట్ ఇక్కడ cbt టూ కోసం ఏంటంటే చాలా దూరం ట్రావెల్ చేయాల్సి వస్తుంది మీకు, ఓకేనా. ఎందుకంటే అందరికీ ఒకే చోట ఎగ్జామ్ అయితే అవుతుందన్నమాట. అలాగే ఇక్కడ ఏంటంటే నార్మలైజేషన్ ఎప్పుడు ఉంటుంది, ఒకటి కన్నా ఎక్కువ షిఫ్ట్లలో, అంటే ఒకే రోజు ఒకటి కన్నా ఎక్కువ షిఫ్ట్లలో పేపర్ అనేది జరిగితే కనుక Normalization System అనేది ఉంటుంది. బట్ ఈ Normalization System cbt టూలో తీసేయడం కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఒకరోజు ఒకే ఎగ్జామ్ పెడుతున్నారు అన్నమాట. అర్థమవుతుంది కదా, ఒకరోజు ఒకే ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ ఎన్ ఎవరైతే ఎన్ని జోన్లకు వేరు వేరు జోన్లకి అప్లికేషన్ పెట్టుకున్నారు కదా వాళ్ళందరికీ ఒకే దగ్గర ఎగ్జామ్ అయితే జరగబోతుంది అన్నమాట. ఓకేనా, ఒక పెద్ద సంఖ్యలో ఎగ్జామ్ అయితే జరగబోతుంది. ఆల్రెడీ ఎగ్జామ్ డేట్స్ అనేవి అనౌన్స్ చేసేసారు, మనందరికీ తెలిసిందే. పంతొమ్మిది మార్చి అలాగే ఇరవై మార్చి alp cbt two exams అనేవి జరగబోతుంది రెండు రోజుల్లో కదా. సో ఈ టూ డేస్లో మ్యాక్సిమం ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఒకేసారి ఎగ్జామ్ అనేవి చేపించడానికి జరిపించడానికి ఇక్కడ బోర్డు అనేది ప్రయత్నిస్తుంది అన్నమాట. అందుకే ఈ Normalization System అనేది ఉండదు. నాకు అడిగితే కనుక ఈ Normalization System తీసేస్తేనే మంచిదబ్బా. ఎందుకంటే ఎవరికి ఎన్ని మార్కులు వస్తున్నాయో దాంతోనే వీళ్ళు సెలెక్ట్ అయితే అది కదా పర్ఫెక్ట్. ఎవరికో పద్దెనిమిది మార్కులు వచ్చి నార్మలైజేషన్ సిస్టంలో ఏ తెగ పెరిగిపోతే అది అతను సెలెక్ట్ అయిపోవడం ఏంటి, మంచి మార్కులు వచ్చి కూడా కొంతమంది సెలెక్ట్ అవ్వకపోవడం ఏంటి, ఈ Normalization System అనేది తప్పు కదా. మొదటి నుంచి మనం అంటూనే వచ్చాము ఈ Normalization System అనేది ఉండకూడదు అనేది. బట్ ఓకే, ప్రిలిమ్స్ cbt వన్లో పర్వాలేదబ్బా, Normalization System ఉండాలి. బట్ cbt టూలో మాత్రం ఉండకూడదు అసలు. సో నిజంగానే బోర్డు అలాంటి ప్రయత్నమే చేస్తుంది. సో Normalization System అనేది ఇక్కడ తీయ తీసేయడం జరిగిందన్నమాట. ఒక విధంగా చాలా మంచిది. మీకు రా స్కోర్ వస్తుంది, ఓకే, ఆ రా స్కోర్కే మీరు సెలెక్ట్ అవుతారన్నమాట. ఓకేనా, ఇక్కడ కట్ ఆఫ్ కట్ ఆఫ్ అనేది పర్సంటేజ్ స్కోర్ అనేది అది వేరే విషయం, పెరుగుతుంది అది. బట్ ఇక్కడ ఏంటంటే మార్క్స్ చాలామందికి యాడ్ అవుతాయి కదా. I mean మూడు షిఫ్ట్లు ఉండేవి, మోడరేట్గా ఎగ్జామ్ జరిగేది, ఈజీగా పేపర్ ఉండేది, అలాగే హార్డ్ వాళ్ళకి ఉండేది అనమాట. ఇక్కడ హార్డ్గా ఉన్న వాళ్ళకి మార్క్స్ యాడ్ అయిపోయాయి, ఈజీగా ఉన్న వాళ్ళకి మార్క్ మార్క్స్ అనేవి యాడ్ అవ్వకపోయేవి అన్నమాట. సో ఇలాంటి సిస్టమ్ Normalization System. So ఇదే తీసేయడం జరిగింది, ఒక విధంగా చాలా మంచిది. ఓకే, సో ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే మీరు సిటీ ఇంటిమేషన్ స్లిప్ ఎలా అయితే యాక్టివేట్ అయిపోతుందో మీరు రిజర్వేషన్ చేయించుకోండి అబ్బా. ఓకేనా, I mean S C S T candidates కాకుండా ఓబీసీ you're వాళ్ళు ఉంటారు కదా, మీరు రిజర్వేషన్ అనేది తప్పకుండా చేపించుకోండి. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ట్రావెల్ పాస్ అనేది ఉంటుందన్నమాట. మీరు రిజర్వేషన్ అనేది చేపించుకోండి. ఐఆర్సిటీసీలో కూడా మీరు ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు రిజర్వేషన్. ఓకేనా, అక్కడ మీరు మీ పాస్ నెంబర్ అడుగుతుంది కదా, అది ఇచ్చేయండి, లేదా అదే కాల్ లెటర్తో మీరు ట్రావెల్ చేయొచ్చు. బట్ నాకు అడిగితే రిజర్వేషన్ మాత్రం చేయించుకోండి, ఎందుకంటే చాలా దూరం మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి. సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ట్రావెల్లో మీరు ఎక్కువగా అలిసిపోకూడదు అనుకుంటే కనుక తప్పకుండా రిజర్వేషన్ అనేది చేయించుకుని వెళ్ళండి. ఇది పక్కన పెడితే చాలామంది మా ప్రిపరేషనే అవ్వలేదు ఎలా అని అంటూ ఉన్నారనమాట. చూడండి గైస్, అదంతా మన ప్రాబ్లం. మనం ఎగ్జామ్ క్లియర్ చేసాము, ఓకేనా? అదంతా మన ప్రాబ్లం, అది బోర్డు ప్రాబ్లం కాదు. Okay, so already exam dates ముందే రిలీజ్ చేసేసారు. అండ్ అలాగే స్కోర్ కార్డ్ కూడా ఎప్పుడో రిలీజ్ చేసేసారు కదా. అంటే ఇన్ని మార్కులకి నేను సెలెక్ట్ అయిపోతామని మీలో చాలామందికి ఆల్రెడీ తెలుసు, ఓకేనా? మనలాంటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మీకు చెప్పే ఉంటారు. సో అలాంటప్పుడు మీరు ప్రిపరేషన్ అనేది వెంటనే స్టార్ట్ చేసే ఉంటారు, ఓకేనా? I think మీ వద్ద చాలా టైం ఉండే ఉంటుంది. Okay, maths and reasoning already C B T వన్కి ఎలా ప్రిపేర్ అయ్యారో అలానే ప్రిపేర్ అవ్వండి. లాస్ట్లో ఇప్పుడు మీరు చూడాల్సిందంతా basic science and engineering drawing ఉంది కదా, అందులో మీరు చూసుకోండి అబ్బా. ఆల్రెడీ మనం ఫ్రీ పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది మన మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో. మరి అవి ఎంతమంది ఫాలో అయ్యారో అవ్వలేదో అనేది మనకు తెలియదు. మనం ఇచ్చేయడం మన బాధ్యత, చదవడం చదవకపోవడం అది మీ ఇష్టం. ఓకే, సో ఇది ఓకే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఎన్ని మార్క్స్ కవర్ చేయగలిగితే కనుక అన్ని మార్క్స్ కల కవర్ చేయండి. ఎందుకంటే ఎవరైతే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మార్క్స్ తెచ్చుకుంటారో వాళ్ళే ఇక్కడ cbt టూ అనేది క్లియర్ చేయగలుగుతారు. ఎందుకంటే మ్యాథ్స్ అండ్ రీజనింగ్ అందరూ ఆల్రెడీ cbt వన్ కోసం ప్రిపేర్ అయ్యారు, ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా. సో ఇక్కడ మీకు మార్క్స్ కలవాలి అంటే ఏంటి, అదే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లోనే మీకు ఎక్కువ మార్కులు రావాలి. ఇది మీరు గుర్తుపెట్టుకొని ఈ ఉన్న రోజుల్లో, ఈ వారం రోజులు ఎంతో ఉంది కదా, ఆ వారం రోజుల్లో I think మీరు పర్ఫెక్ట్గా చదివితే కనుక తప్పకుండా మీ basic science and engineering drawing అనేది కవర్ అయిపోతుంది నాకు తెలిసి, ఓకేనా? సో ఇదన్నమాట ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ సహాయం తీసుకోండి, దాని ద్వారా అందులో ఎలా అడిగాడు ఏం అడిగాడు అనేది తెలుసుకోండి. సో తప్పకుండా చదవండి. ఓకే, ఇప్పుడు లాస్ట్కి ఆఖరిలో మన టెక్నీషియన్ గ్రేడ్ త్రీ సంబంధించి update. సో గైస్, ఇప్పుడు alp cbt two update వచ్చేసింది కదా, ఇంకో టూ త్రీ డేస్లో దాని యొక్క update కూడా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది, ఓకేనా? సో ఇదన్నమాట, ఎవరు టెన్షన్ పడకండి. కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏంటి అనేది మనం ఆల్రెడీ చెప్పేశాము. ఓకే, సో ఇది అయితే అయింది, లేకపోతే లేదు, టెన్షన్ తీసుకోకండి, ఓకేనా? ఇంకా చాలా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మీరు ప్రిపరేషన్లో మాత్రం ఉండండి, ఓకేనా? సో తప్పకుండా ఏదో ఒక రోజు మీరు గవర్నమెంట్ ఉద్యోగం ఈ ఫీల్డ్లో ఉంటే కనుక తప్పకుండా మీకు ఏదో ఒక జాబ్ వస్తుందా వస్తుందబ్బా. మీరు స్కిల్డ్ అయిపోతారనమాట, మీరు ఒక నేర్చేసుకుంటారు చాలా విషయాలు ఈ ఫీల్డ్లో, ఓకేనా?